అపోస్తలుడైన పౌలు పరిచర్య ఏంటనంటే అన్యజనులకు సువార్త ప్రకటించడం, వారిని క్రీస్తులోనికి నడిపించడం, రక్షించబడిన వారికి ఒక సంఘముని ఏర్పాటు చేసి వారికి కాపరులను నియమించి పౌలు గారు మరలా వేరొక ప్రాంతానికి వెళ్ళిపోతూ ఉండేవారు. తిమోతి ఒక పాస్టర్ గారు. ఇప్పుడు పౌలు గారితో పాటు పరిచర్య చేసిన వాడు తిమోతి, తీతు ఉన్నాడు. అనేక మందికి తర్ఫీదునిచ్చాడు పౌలు గారు, కాపరులు ఏ రీతిగా ఉండాలి. తిమోతి గురించి అయితే ఒక మంచి మాట రాయబడుతూ ఉంటుంది రెండో పత్రికలోనే మొదటి అధ్యాయంలో 3 నుంచి 5 వచనాలను ఉంటుంది చూసారా. అక్కడ ఒక మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే, ఆ విశ్వాసం మొదట దేవుని నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. ఇక్కడ తిమోతి యొక్క అమ్మమ్మ గురించి ఇక్కడ రాయబడుతూ ఉంది. తిమోతి యొక్క తల్లి పేరు యూనికే, యూనిస్ అంటారు కదా, యూనిస్. ఈ యూనికే యొక్క తల్లి పేరు లోయి. ఈమె యూదురాలు, దేవుని యందు విశ్వాసం ఉంచింది, అబ్రహాము కుమార్తె. దేవుని కొరకు ఎలా బ్రతకాలో తెలుసు. ఆమె తన కుమార్తె కూడా విశ్వాసంలోనే ఆమె తర్ఫీదునివ్వడం జరిగింది. అయితే ఈమె గ్రీసు దేశస్తుని పెళ్లి చేసుకుంది, యూనికే. ఒకే చెప్తారండి, యూనిస్ ఆమె పేరు యూనికే. అయితే యూనికే గ్రీసు దేశస్తుని పెళ్లి చేసుకుంది, కానీ తన కుమారుని మాత్రం విశ్వాసంలోనే ఆమె పెంచుతూ ఉంది. ఇప్పుడు వీరు క్రీస్తు సువార్తను అంగీకరించారు, రక్షించబడ్డారు. రక్షించబడి వీరు ఒక ఉన్నతమైన స్థితిలో వెళ్తూ ఉన్నారు. ప్రభు పరిచర్యలో గొప్ప భాగ్యం ఏంటంటే మనమందరం ఆయన బిడ్డలంగా ఉండడమే. మీరు నేను ఇక్కడున్న చిన్న బిడ్డలు ఉన్నారు కదండి, వాళ్ళు గర్భంలో ఉన్న శిశువులు కూడా గొప్ప భాగ్యం ఏంటంటే ప్రభు యొక్క బిడ్డలుగా మనం ఉండటమే. అది గొప్ప భాగ్యం. ఈ ప్రపంచంలో అంతకు మించిన భాగ్యం ఇంకొకటి లేదు. మనం క్రీస్తు బిడ్డ, నా సొత్తు అని అంటాడు ప్రభు మనల్ని, నా సొత్తు. ఇప్పుడు తల్లికి తండ్రికి తమ బిడ్డల్ని ఎవరైనా దూషిస్తే వారికి కోపం వస్తుంది. నా బిడ్డని ఎంత మాట అంటావా అని అవసరమైతే వాళ్ళతో కూడా పెట్టుకుంటారు. దేవుడికి కూడా అంతే ఉంటుంది, నా సొత్తు నా బిడ్డ అని. ఇప్పుడు దేవుడికి మనం ఆయన సొత్తు గొప్ప స్థానాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు వీరు క్రీస్తుని అంగీకరించారు. అన్యుణ్ణి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా తన కుమారుడిని విశ్వాసంలో పెంచుతూ ఉంది. గ్రీసు పురాణాలని తన కుమారుడికి నేర్పించడం లేదు యూనికే. మన భారతీయ సాంప్రదాయంలో ఏ విధంగా విగ్రహాలు ఉంటాయో, మనం చూసే విగ్రహాలు ఏ రీతిగా ఉంటాయో ఇంచుమించు అదే రూపంలో గ్రీక్లో కూడా పురాణాలు ఉంటాయి, రాయబడిన రాతలు ఉంటాయి. వాటికి వీటికి సిమిలారిటీ ఉంటుంది. రోమన్ కల్చర్ కూడా అంతే. ఇవన్నీ కూడా పూర్వకాలంలో ఒకే సాంప్రదాయం నుండి వచ్చినాయి. కాలక్రమంలో ఆయా దేశాల్లో ఒక్కొక్క సాంప్రదాయంగా అవి అలాగా విభజించబడ్డాయి. ఇప్పుడు యూనికే తన కుమారుడికి గ్రీసు సాంప్రదాయం నేర్పడం లేదు, కానీ క్రీస్తునందు విశ్వాసాన్ని నేర్పుతుంది. పౌలు గారు ఆ కుటుంబాన్ని మెచ్చుకుంటున్నాడు. నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను ఏమి వసించిందంట? విశ్వాసము. ఏ విశ్వాసము? దేవుని యందు. అబ్రహాము దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడును. నీతి, మనకి నీతి ఎలాగ ఆరోపించబడుతుంది? నమ్మాలి. నమ్ము ప్రతివాడు కూడా నీతిమంతుడిగా ఎంచబడతాడు. నీ హృదయపూర్వకంగా నమ్మాలి దేవుడిని. నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మితే ఈ ప్రపంచంలో నీకు ఏదైనా ఇస్తాడు, ఎనీథింగ్ అనమాట. నువ్వు నమ్మాలి, నువ్వు క్రీస్తుని నమ్మాలి. యేసయ్య ఒకసారి ఒక మాట అన్నాడు, నన్ను నమ్ము అంటున్నాడు. చాలా సంవత్సరాల క్రితం ఒక 2 years నాకు కొంచెం ఇబ్బంది అయినప్పుడు నాకు ఒకలాంటి దేవుడు ఏంటి ఎంత ప్రేమిస్తున్నాను దేవుణ్ణి అని అనిపించినప్పుడు ఒకసారి నాకు దేవుడు చెప్పిన మాట, నన్ను నమ్ము అన్నాడు. నిజంగా నన్ను నమ్ము అన్నాడు. నిజంగా యేసయ్య చెప్పాడు కదా అని ఆ మాటని మరలా నమ్మడం ప్రారంభించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు నా జీవితంలో ఆయన చేస్తూ వచ్చాడు మరలా. ప్రియమైన సంగమా, మనం దేవుని బిడ్డలం, మనం ఆయన నమ్మాలి. ఆయన చేతిలో బంగారు పాత్రలంగా మనం ఉన్నాం. బంగారు పాత్ర ఎలా ఉంటుందో తెలుసండి? అది ఎప్పుడు రాజు చేతిలోనే ఉంటుంది. బంగారానికి విలువ ఉంటుంది, దానికి ఉన్న విలువ దీనికి కూడా ఉండదు. ప్రియమైన సంగమా, పౌలు గారు ఇక్కడ తిమోతికి సంఘానికి ఏ రీతిగా తర్ఫీదు ఇవ్వాలో ఇక్కడ చెప్తూ ఉన్నాడు. 2వ అధ్యాయం 20 వచనంలో మాట అంటున్నాడు, గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవి మంటివి కూడా ఉండును. పౌలు కాపరికి చెప్తూ ఉన్నాడు, తను మరణించబోతూ ఉంటాడు. ఇంకా దానికి ముందుగా రాస్తూ ఉన్నాడు ఈ పత్రికను. పత్రిక ఇంకా పౌలు గారి చేతికి వెళ్ళలేదు. రాశాడు ఈ పత్రికని. ఏమని చెప్తున్నాడు? తన మరణానికి ముందు రాయబడుతున్న పత్రిక ఇది. తన శ్రేష్టమైన మాటలు తన జీవితంలో బహుశా తను పుట్టినప్పటి నుంచి మరణ గడియ వరకు ఎన్ని మాటలైతే ఉంటాయో ఆ మాటలన్నీ రాస్తున్నాడు. తిమోతిని నా కుమారుడు అని అంటాడు విశ్వాసాన్ని బట్టి. ఇప్పుడు పౌలుకి కుమారుడికి ఎంచబడుతూ ఉన్నాడు. ఆ కుమారుడికి రాస్తూ ఉన్నాడు. ఎలాగ రాస్తున్నాడు? ఒక గొప్ప ఇంటిని చూపిస్తూ ఉన్నాడు. ఒక గొప్ప ఇల్లు, ధనవంతుల ఇల్లు. మరి ఆ రోజుల్లో ఉండేవి ఆ రీతిగా ఇల్లు. ఆ సాంప్రదాయంలో, గ్రీస్ కల్చర్లో, రోమన్ కల్చర్లో గొప్ప గొప్ప రాతితో కట్టబడిన ఇల్లు ఉండేవి. అందుకే అంటున్నాడు, ఆ ఇంటిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇంట్లో ఏముంటాయంట? వెండి పాత్రలు ఉంటాయంట, బంగారు పాత్రలు కూడా ఉంటాయంట. వెండి బంగారు ఈ రెండు కూడా దేవునికి మనం అర్పించాలంట. వెండి బంగారు. మనము యెరికో పట్టణం ఆ సందర్భాన్ని మనం చూసిన సందర్భంలో దేవుడు ఒక మాట చెప్తాడు. యెరికో పట్టణం అంతా నశించబడింది, శపితగ్రస్తమైంది, ఏది కూడా ముట్టుకోవద్దు అన్నాడు. యెరికో పట్టణంలో మనుషుల్ని కానీ, దేన్ని కానీ, జంతువులు కానీ, వస్తువులు కానీ, కానీ ఊపిరి గల ప్రతిదాన్ని హతమార్చమన్నాడు. కానీ వెండి బంగారాలను తీసుకొచ్చి దేవుని ఖజానాలో ఉంచుకున్నాడు. శపితగ్రస్తమైన ప్రజల మధ్య ఉన్న వెండి బంగారాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? పవిత్రపరుస్తున్నాడు. అంటే ఇప్పుడు వెండి బంగారు ఎవరివంటే దేవుడివి. బైబిల్ కూడా అదే సెలవిస్తుంది. ఇప్పుడు గొప్ప ఇంట్లో ఏముంటాయంట? వెండి పాత్ర ఉంటుందంట, బంగారు పాత్ర కూడా ఉంటుందంట. ఈ రెండు మాత్రమే కాక కర్రవియు మంటివి కూడా ఉండును. ఈ రెంటితో పాటు కర్రతో చేయబడిన పాత్రలు ఉంటాయంట, మంటి పాత్రలు కూడా ఉంటాయంట. ప్రేమైన సంగమా, ఇక్కడ పౌలు గారు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడంటే, ఒక విశ్వాసి ఏ రీతిగా ఉండాలి ప్రభు యొక్క ఇంటిలో? మనము గృహస్థులం, మనం కుటుంబస్తులం, మనం ఇది దేవుని ఇల్లు, దేవుని కుటుంబం, మన తండ్రి దేవుడు, మనం అందరం దేవునికి బిడ్డలం, కుమారులం, కుమార్తెలం. ప్రియమైన సంగమా, ఈ భాగంలో పౌలు గారు మనల్ని ఏమంటున్నాడంటే వెండి పాత్రలుగా ఉండమంటున్నాడు, బంగారు పాత్రలుగా ఉండమంటున్నాడు, కర్రతో చేసిన పాత్రలకు మంటితో చేసిన పాత్రలుగా ఉండొద్దు అని చెప్పి ఇక్కడ మనకి చెప్తూ ఉన్నాడు. మన కంటిన్యూస్ చదివితే అక్కడ మాట అంటున్నాడు, వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఇక్కడ ఘనత, ఘనహీనత అనే రెండు పదాలని ఉపయోగిస్తూ ఉన్నాడు. బంగారు పాత్రలు, వెండి పాత్రలు ఘనత కొరకు ఉపయోగించబడతాయంట. ఘనహీనత కొరకు ఉపయోగించబడేవి ఏమిటి? వీటిలో కొన్ని ఉంటాయంట, వాటికి వాల్యూ ఉండదు, విలువ ఉండదు. ప్రియమైన సంగమా, అవి కూడా ఉపయోగించబడతాయి, కానీ ఘనహీనత కొరకు అవి ఉపయోగించబడతాయంట. కానీ పౌలు గారు ఏమని చెప్తున్నాడంటే 27వ వచనంలో, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్ర పరుచుకొనిన ఎడల. ఏమన్నాడంటే ఎవరైనను వీటిలో చేరక, పురుషుడైనా స్త్రీ అయినా, వీటిలో చేరక, ఘనహీనతలో చేరకంట తన్ను తాను పవిత్రపరచుకొని ఎడల. బైబిల్లో మనము పవిత్రపరచుకొని ఎడల మాట చదివితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఎప్పుడు మనం పవిత్రపరచుకుంటూనే ఉండాలి, అలా పవిత్రపరచుకుంటూనే ఉండాలి. ఆ ప్రాసెస్ని మనం ఆపకూడదు. ప్రతి క్షణం కూడా ప్రభు దృష్టిలో ఒక దినం 1000 దినాలంట, 1000 దినాలు ఒక దినమంట. ఇలా మనం ఇలా పరలోకంలో మనం ఇలా కళ్ళు తెరిచి కన్ను మూసే సమయానికి 1000 సంవత్సరాలు గడిచిపోతాయేమో, అక్కడ కాలం ఉండదు. ప్రియమైన సంగమా, ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ఈ కొద్ది కాలం ఒక సెకండ్ అనుకోవచ్చేమో పరలోకంలో మన జీవిత కాలం ఒక సెకండ్ అనుకోవచ్చేమో, లేకపోతే అనుకోవచ్చు. ఆ విధంగా ఈ కొద్ది కాలంలో మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలి. ఒకసారి నేను పరిశుద్ధపరచుకున్నాను కదా, ఇంకా అవసరం లేదు. ఒకసారి నేను చేశాను కదా, ఇంకా అవసరం లేదు అనుకోవడానికి లేదు. బాప్తిస్మం అనే ప్రక్రియ మన పాపములకు క్షమాపణ, మనం కడగబడుతున్నాం. నీరు దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంది, దేవుని ఆత్మకి సాదృశ్యంగా ఉంది, శుద్ధ జలానికి సాదృశ్యంగా ఉంది, యేసు రక్తానికి కూడా నీరు సాదృశ్యంగా ఉంది. నీటితో మన బాప్తిస్మం తీసుకున్న సందర్భంలో మన దేహాన్ని కడుక్కుంటున్నాం, మన ఆత్మని కడుక్కుంటున్నాం. ఒకసారి మనం శుద్ధి చేసుకున్నాం, ఆ ప్రక్రియ అయిపోయింది. రెండవ ప్రక్రియ ఏంటంటే ఆత్మతో మనం శుద్ధి చేసుకోవాలి, వాక్యంతో శుద్ధి చేసుకోవాలి. నీటితో శుద్ధి చేసుకునే ప్రక్రియ అయిపోయింది. దేవుని వాక్యం అనే నీటితో, ఈ జలంతో మనం శుద్ధి చేసుకోవాలి. ప్రార్థన అనే అభిషేక తైలంతో మనం అన్ని అభిషేకించుకోవాలి మన శిరస్సుని. ప్రియమైన సంగమా, పౌలు గారు అందుకే చెప్తున్నాడు, ఘనహీనత కొరకు ఉపయోగించబడే పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలకు విలువ లేదు, ఆ విలువ లేని పాత్రలోని ఉండొద్దు అంటున్నాడు. ప్రియమైన సంగమా, మన స్నేహితులు ఉన్నారనుకోండి, ఇద్దరు మంచిగా చదువుకుంటారు, వయసులో ఎదుగుతారు, ఒకడు ఉన్నత స్థితిలో ఉంటాడు. అదే చోట పనిచేసే స్థలంలో ఇదే తన స్నేహితుడు తన కింద పనిచేసే స్థాయిలో ఉంటే ఇద్దరికి మధ్య ఎలా ఉంటుంది? ఏమనుకుంటాడు కింది స్థాయిలో ఉన్నతను? మీ ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా, నేను ఎందుకు ఈ స్థితిలో ఉన్నాను, నా స్నేహితుడు ఏంటి అంత స్థితిలోకి వెళ్ళాడు, నా మీద అధికారంగా ఉన్నాడు ఏంటని బాధ కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది అంటే సరిగ్గా చదువుకోలేదు కాబట్టి, జీవితంలో నువ్వు చేయాల్సిన పనులు సరిగ్గా చేయలేదు కాబట్టి, ప్రభు సన్నిధానంలో నువ్వు సరిగా లేవు కాబట్టి, విశ్వాసంలో నువ్వు స్థిరంగా లేవు కాబట్టి కొన్ని సందర్భాల్లో మనకి పోరాటాలు ఎదురవుతూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. మనం జయించలేని సందర్భాల్లో మనం ఇంతవరకే మన పరిస్థితిని మనం అడ్జస్ట్ అయిపోతాం. అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు మన దగ్గర తినడానికి అన్నం లేదనుకోండి, మంచినీళ్ళు ఉంటాయి, మంచినీళ్ళు తీసుకొని ప్రార్థన చేసుకొని, ప్రభా ఇదే నాకు ఆహారం అని చెప్పి తాగేయటమే అంతే.
అదే ఆశీర్వాదం, దేవుని బిడ్డలకున్న ఆశీర్వాదం. అది మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు చెప్తున్నాడు. ఇప్పుడు పాపం వలన వచ్చే ఘనహీనత ఉంటుంది, దాని గురించి మనం ఆలోచించమని చెప్తున్నాడు ప్రభు. వినియోగించడం అనే మాటను వాడుతూ ఉన్నాడు. వినియోగిస్తాడంట ప్రభు. ఆ వినియోగించే వాటిలో మనం బంగారు పాత్రలుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. యజమానుడు ఎవడైనను వీటిలో చేరగా తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల తాను వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును. ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును. సుకుమార్ గారు పాట పాడారు కదా, ఘనత నిమిత్తమైన పాత్రగా, అర్హమైన పాత్రగా ఉండాలి ప్రభువా అని మన ప్రార్థన అయి ఉండాలి. ప్రతిరోజు మన ప్రతి క్షణం మన హృదయంలో ప్రార్థించుకోవాలి. ప్రభువా, ఘనత నిమిత్తమైన పాత్రగా నన్ను ఉంచు తండ్రి, ఘనహీనతకు నన్ను ఉపయోగించుకోవద్దు ప్రభువా, శాశ్వతమైన పాత్రగా నా జీవితాన్ని ఉంచు తండ్రి అని మనం ప్రార్థించాలి. నన్ను పరిశుద్ధపరచు తండ్రి అని ప్రార్థించాలి. నువ్వు యజమానుడుగా ఉన్నావు, నీ చేతిలో వాడబడే పాత్రగా నన్ను ఉంచు ప్రభువా, ప్రతి సత్కార్యంలో నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి, నీకు ఏ పని కావాలి నా ద్వారా ఆ పని నాకు చేయించుకో తండ్రి అని నువ్వు ప్రభుతో నువ్వు చెప్పాలి. వాక్యం చదవడం ద్వారా, ధ్యానించడం ద్వారా, వినడం ద్వారా నీ యొక్క జీవితాన్ని అనుక్షణం కూడా పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి. నువ్వు ధ్యానం చేసుకోవాలి. నేను ఇక్కడ ఉన్నప్పుడు మరి అలాగే కూర్చుంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా, ధ్యానం చేసుకుంటాను. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. నాకు అనిపిస్తుంది ఎవరైనా బోర్ కొడుతుంది ఎవరికైనా అంతసేపు అలా కూర్చొని ఉండడం అంటే. నేను అలాగే కూర్చుంటాను. ఒక్కోసారి ఒంటి గంట అయిపోతుంది, నాకేం అనిపించదు. నాకు ఒకటే, నా దేవుడు ఒక పాత్రగా వాడుకుంటూ ఉన్నాడు, నా పని అది. అందుకే నా దగ్గరికి ఎవరు వచ్చినా రాకపోయినా నాకు బోర్ కొట్టదు, ఎవరు నాతో మాట్లాడిపోయినా నాకు ఏమనిపించదు, కానీ సంతోషంగా ఉంటుంది. ఎందుకనంటే నా దేవుడు నాతో ఉన్నాడు. ఆ నాలుగు గదుల మధ్యలో, ఆ ఇరుకైన గదిలో అలా ఉన్నా ఎందుకు నేను అలా ఉండగలుగుతున్నానంటే కారణం ఏమిటనంటే ప్రభువు ఆయన ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ఏదో ఒక పని ఏదో ఒక రీతిలో వాడుకుంటూ ఉన్నాడు. ధ్యానం చేస్తూ ఉంటాను, వాక్యం చదువుకుంటాను, లేకపోతే మెసేజ్ వింటూ ఉంటానండి. నేను కూడా కొంతమంది అందరికీ విన్నాం, కొంతమంది వింటాను, నేను కూడా వింటాను. వాక్యం వినాలి. వాక్యం వింటే అది మనకి ఆత్మీయంగా బలాన్ని ఇస్తూ ఉంటుంది. మనము బలమైన పాత్రగా మనము ఉండగలుగుతూ ఉంటాం. 23 రెండవ వచనంలో అంటూ ఉన్నాడు, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము, పారిపోమ్ము అంటూ ఉన్నాడు. ఇక్కడ కింద ఫుట్నోట్లో విడిచి పారిపోమ్ము అంటున్నాడు. ఇక్కడ ఇంపరేటివ్ వాడాడు గ్రీకు భాషలో.
గ్రామర్లో ఇంపరేటివ్ అంటే నువ్వు బస్సు ఎక్కావు, ఇంకా దాన్ని ఆపకూడదు, నువ్వు చివరి వరకు బస్సు మీద వెళ్ళాలి. లేకపోతే ప్రయాణం కొనసాగిస్తున్నావు, చివరి వరకు నువ్వు ప్రయాణాన్ని వెళ్ళాలి, ఆపకూడదు, ఎక్కడ కూడా నడక ఆపకూడదు. ఇప్పుడు విడిచి పారిపోవడం అంటే అదే, యవ్వనేచ్ఛ నుండి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా పారిపోవాలని ఇక్కడ ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇంకోటి, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. వెంటాడు అనే పదాన్ని వాడుతూ ఉన్నాడు. పరిగెట్టాలి. మనం హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తెలుస్తుంది, సిటీ బస్ కొరకు ఎలా పరిగెడతారో. మరి ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇక్కడ హైదరాబాద్లో బస్సు ఎక్కాలంటే బస్సు ఆపడం, నెమ్మదిగా వెళ్తుంది. అది ఆ నెమ్మదిగా వెళ్ళినప్పుడే స్పీడ్ తగ్గిస్తాడు అంతే, పరుగు పరుగున ఎక్కేది, బస్సు ఆపడం, అలాగే దిగిపోవాలి స్పీడ్లోనే. ఇప్పుడు వెంటాడాలి ఆర్టీసీ బస్సు కొరకు హైదరాబాద్లో, వైజాగ్లో కూడా అంతే. ఇక్కడ మనం చూస్తే పౌలు గారు అంటున్నాడు, వెంటాడు అంటున్నాడు. దేనిని వెంటాడాలి? ఈ లోక భోగభాగ్యాలను కాదు. ఈ లోకము నశించిపోతుందండి. ఈ లోకంలో మనకి ఎన్నున్నా ఎప్పుడు అవన్నీ కొంతకాలం వరకు మాత్రమే. మనకి శాశ్వతమైనది ఏంటంటే జీవ గ్రంథం. ఈ గ్రంథం మనకి పరలోకంలో కూడా ఉంటుంది. మనం అనుకుంటాం ఈ బ్రతికినంత కాలమే కాదు, ఈ గ్రంథం మనతో పాటు మన మరణం తర్వాత కూడా మనకు వస్తుంది. పరలోకం కూడా కూర్చొని చదువుకోవచ్చు. అలాగా గొప్ప భాగ్యం ఏంటంటే దేవుడు మనకి ఇచ్చిన ఆశీర్వాదం పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథంలో మనకి ఏం దొరుకుతాయి అంటే పౌలు గారు ఇక్కడ రాస్తూ ఉన్నాడు 22వ వచనంలో, నీతి, విశ్వాసము, ప్రేమ, సమాధానం, ఈ నాలుగు కూడా మనకి ఈ గ్రంథంలో దొరుకుతాయి. ఈ గ్రంథాన్ని చదవడం ద్వారా మనం నీతిమంతులం అవుతాం. వాక్యం నీతిని అనుగ్రహిస్తుంది మనకి, మనలో విశ్వాసాన్ని పెంచుతుంది, మనలో దేవుని ప్రేమను నింపుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా షాలోమ్ అంటాడు ప్రభు. షాలోమ్ అంటే సమాధానం. సమాధానం ఇస్తాడని మనకి సమాధానం. ఈ ప్రపంచంలో నెమ్మది లేకపోతే ఆ జీవితాలు అతలాకుతలమైపోతాయండి, వేదన అయిపోతుంది. ఇంట్లో కూర్చున్న దిగులు ఉందనుకోండి, నెమ్మది లేని జీవితాలు. కానీ సమాధానం ఇచ్చాడు అనుకోండి ప్రభు, నీ చుట్టూ ఎన్ని ఉపద్రవాలు ఉన్నా, తుఫాన్లు వచ్చినా, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా నీలో సమాధానం ఉంటే నువ్వు క్షేమంగా ఉండగలుగుతావు. అయితే ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, ప్రభువునకు పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా, అంటే సహవాసంలో ఉండమని చెప్తున్నాడు ఆయన. సహవాసంలో ఉండమంటున్నాడు. ఎవరితో నువ్వు ప్రార్థనలో ఉండగలుగుతావు? నీ స్నేహితులు, లేకపోతే నీ బంధువులు, లేకపోతే నీ రక్త సంబంధికులు, నీ కుటుంబస్తులే, నీ తోబుట్టువులే, నీ ఇంటి వారే. వారితో కలిపి నువ్వు ప్రార్థించాలి, వారితో కలిపి నువ్వు వాక్యాన్ని ధ్యానించాలి. సమాజం కూడికల్లో, శుక్రవారపు కూడికల్లో, ఆదివారపు కూడికల్లో, ఏర్పాటు చేయబడిన కూడికల్లో నువ్వు కూడుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ చేయడం ద్వారా దేవుడు నీలో నీతిని అభివృద్ధి పరుస్తాడు, విశ్వాసాన్ని నింపుతాడు, ప్రేమను నింపుతాడు, సమాధానాన్ని నింపుతాడు. అన్నిటికన్నా ముఖ్యంగా వారితో పాటు కలిసి నువ్వు ప్రార్థన చేయమంటున్నాడు. ప్రార్థన చేయాలి, ఒకరి కొరకు ఒకరు ప్రార్థించాలంట, ఒకరి కొరకు ఒకరు ప్రార్థించాలని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన సంగమం, ఈ రాత్రికాల సమయంలో ఇంకొక మాట ప్రభు పౌలు గారి ద్వారా చెప్తున్నాడు తిమోతికి. ఏమంటున్నాడంటే 26వ వచనంలో మనం చూద్దాం. ఏమనంటే సత్య నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించినని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. డిబేట్లకు మనం వెళ్ళకూడదండి, డిబేట్లకు వెళ్ళకూడదు. మనం యూట్యూబ్ చూస్తే అనేక డిబేట్లు వస్తూ ఉంటాయి. ఆ డిబేట్స్ని మనం పట్టించుకోకూడదు, అవి మనకి సంబంధం లేదు. వాక్యం ఏం చెప్తుంది అది మనకి చాలు. ఎవరు ఏదో అంటారు. ఇప్పుడు మనం వెంటనే యూట్యూబ్ ఆన్ చేసి రికార్డ్ చేసి మనం యూట్యూబ్ అప్లోడ్ చేయాలి. అది మళ్ళీ వాళ్ళు చూస్తారు, ఇంకొక మాట వస్తుంది, ఇంకొక మాట వస్తుంది. ఇందులో దేవుని వాక్యానికి చోటు ఉండదు మాటల్లో, వివాదాల్లో. అందుకనే ఇక్కడ ఏమంటాడంటే నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించినని ఎరిగి అట్టి వాటిని విసర్జించమని చెప్తున్నాడు. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుడికై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును. అటువంటి వారికి దేవుడు మారు మనసు ఒకవేళ దయచేస్తాడని అంటున్నాడు. అందువలన సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వీరు వాని ఇరులో నుండి తప్పించుకొని మేలు కొనదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించేవాడుగాను ఉండవలెను. పాస్టర్ గారుగా తిమోతి ఎలా ఉండాలో ఇక్కడ చెప్తున్నాడు. ఏ విధంగా ఉండాలి అంటున్నాడంటే, ఇప్పుడు అటువంటి డిబేట్స్ పెట్టేవారు, ముచ్చట్లు పెట్టేవారు ఉంటారు. కొంచెం ఆశ్చర్యంగా ఉంటుందండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో అక్కడ నేను ఉంటాను అన్నాడు ప్రభు. ఎవరితో ఎందుకుంటాడు? ఆయన నామంలో నువ్వు కూడినప్పుడు, నువ్వు కూడుకున్నప్పుడు ఆయన నామం నీ మధ్య లేకపోతే అది దేవునికి కోపం కలిగిస్తుంది. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే, వారిని మేలుకొనదురేమో, ప్రభు వారిని మేలుకొరకు తీసుకొస్తాడేమో, వారికి దేవుని వాక్యాన్ని బోధించు అంటున్నాడు, సాత్వికంతో శిక్షించు అంటున్నాడు, వారితో జగడమాడవద్దు అంటున్నాడు, అందరి ఎడల సాధువుగాను ఉండు అంటున్నాడు. ఇక్కడ మనం తెలుసుకునవలసిన ఒక సత్యం ఏమిటంటే, ప్రభు యొక్క నామంలో కూడుకోనని వారితోటి మనం కూడుకోకూడదని ప్రభు ఇక్కడ వాక్యం ద్వారా మనతో సెలవిస్తున్నాడు. నలుగురు ఐదుగురు వ్యక్తులు కలిశారంటే, ఓ 10 మంది కలిశారంటే, ఒక 20 మంది కలిశారంటే, క్రీస్తు నామం వారి మధ్య లేకపోతే వారితో ముచ్చట్లు పెట్టేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మేలు కొనదరేమో అన్నాడు. అంటే నిద్రపోయిన వారితో సమానం వాళ్ళు. అంటే నిద్రపోవడం అంటే ఏంటి? దేవుని వాక్యానికి మనము సెలవిచ్చినట్లు లెక్క. ప్రియమైన సంగమం, ప్రభు ఈ రాత్రికాల సమయంలో మనకి తెలియజేస్తున్న ఒక సత్యం ఏమిటంటే, విశ్వాసులుగా ఉండమంటున్నాడు. ఎవరైనా ఒకవేళ ఇటువంటి క్రియల్లో ఉంటే వారు ఘనత నిమిత్తమైన పాత్రలుగా కాక ఘనహీనత నిమిత్తమై వాడబడతారంట. ప్రభు అంట, మనుషులంట తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడంట. అయితే వారు పాపం అనేది వచ్చినప్పుడు దేవుడు సెపరేట్ చేస్తున్నాడు వారిని. కొంతమందిని పరలోకంలో చేరుస్తున్నాడు, కొంతమందిని నరకంలో పడేస్తున్నాడు. నరకం అనేది మనుషుల కొరకు ఏర్పాటు చేయలేదు. ఎవరి కొరకు ఏర్పాటు చేశాడంటే సాతానుకు వాని దూతల కొరకు ఏర్పాటు చేశాడు దేవుడు. ప్రియమైన సంగమా, ఇప్పుడు ఘనహీనత నిమిత్తమే ఆయన మాట ఎందుకు వాడబడుతుందంటే ఈ పాత్రలంట కాల్చివేయబడతాయంట. అగ్నికి ఏం కాలిపోతుందండి? కర్ర కాలిపోతుంది. మట్టి పాత్ర అయితే ఖాళీ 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 ఇంకా అది ఇంకా అలా అయిపోతుంది. అది జీవితాలు ఆ విధంగా ఉండొద్దని ప్రభు ఈ రాత్రికాలంలో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఘనత నిమిత్తమై వాడబడదాం. ఈ లోకంలో దేవుడు మనకిచ్చిన భాగ్యం ఏంటంటే ఆయన బిడ్డలుగా మనం ఉండడమే. అదే భాగ్యం ఈ లోకంలో. అంతకు మించిన గొప్ప భాగ్యం ఇంకోటి లేదు. ఆ భాగ్యాన్ని పోగొట్టుకోవద్దని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ మనలో దేవునికి విరోధమైన ఆలోచనలు, ఘనహీనతమైన సంబంధించి ఏమైనా ఉన్నాయేమో ఒకవేళ పరిశీలించుకుందాం. నిద్రపోతున్న వారుగా ఉన్నామేమో వాక్యం ధ్యానించడం ద్వారా మనం మేల్కొందాం. లేకపోతే అది మనకి శ్రమను తీసుకొచ్చేది ఉంటుంది అని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఆయన తన ఆత్మ నడిపింపును అనుగ్రహించి ఘనత నిమిత్తమైన పాత్రలుగా వాడబడినట్లు ఆయన మనల్ని నడిపించును గాక. ఆమేన్. దయచేసి లేచి నిలబడినట్లయితే ప్రార్థన ఆశీర్వాదంలో ఈ కూడికను ముగించుకుందాం.